అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యనే మా ఆఫీస్ సూపరింటెండెంట్ వెంకట్రావు పదవి విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్ళాను. కార్యక్రమం సజావుగా సాగుతుంది. ఇంతలో పక్కనే కూర్చున్న వెంకట్రావు, సార్ నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత సడన్గా రేపటి నుంచి ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అంటే ఏదో వెల్తిగా ఉంది అంటూ గుసగుసలాడాడు. అదేంటయ్యా, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఉద్యోగం బోరు కొట్టలేదా అని కాస్త వెటకారమాడాను. సార్, నిజానికి నాకిప్పుడు అరవై ఐదు. వెంకట్రావు నిజం కక్కేశాడు. అదేలా అంటూ అమాయకపు ముఖం పెట్టాను. ఒక ఆరు సంవత్సరాలు తక్కువ రాయించుకున్నాను సార్. అదేంటి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వగేరా అని పూర్తి చేసేలోపే పుట్టిన తేదీతో పనేముంది సార్ అంటూ ఆ రోజుల్లో ఉన్న వెసులుబాటును గుర్తు చేశాడు. కార్యక్రమం ముగిసింది. నా కారు కదిలింది. మా డ్రైవర్ సహజంగానే చాలా జోరుగా పోనిస్తాడు. అంతకంటే జోరుగా నా ఆలోచనలు కదులుతున్నాయి. పుట్టిన తేదీతో పనేముంది సార్ అన్న వెంకట్రావు మాటలు నా గుండె లోతుల్లో దాగి ఉన్న స్వీయ అనుభవాన్ని తట్టిలేపాయి. అవి తొమ్మిదో తరగతి తర్వాత వచ్చిన వేసవి సెలవులు. ఒకరోజు గడపలో ఉన్న తిరగలపై అమ్మ పప్పు విసురుతుంది. పక్కనే అన్నం తింటున్న నేను, అమ్మ ఇంతకు నేనెప్పుడు పుట్టాను అని ఒక విచిత్రమైన ప్రశ్న సంధించాను. ఇదేం ప్రశ్నరా అని అమ్మ చిరాకు పడింది. అంటే నిన్న నాన్న బోనుపెట్టెలోని దస్తావేజులు తీసినప్పుడు ఒక కాగితం కనబడింది. అందులో వాళ్ళ ముగ్గురివి పుట్టిన తేదీలు రాసి ఉన్నాయి. కానీ నాదే లేదు అంటూ కాస్త గొనిగాను. అయితే అమ్మ మళ్ళీ విసుక్కుంది. పైగా నా ఫ్రెండ్స్ అందరికీ పుట్టిన తేదీలు తిథులతో సహా ఉన్నాయి. నీకు ఉంది కదా, నీకు తెలియదా? ఆ ఉందిలే, అది కరెక్ట్ అని ఎప్పుడూ అనిపించలేదు. పైగా నిన్న ఆ కాగితం చూసిన తర్వాత ఉన్న కాస్త నమ్మకం కూడా పోయింది. కనీసం నువ్వన్నా చెప్పమ్మా, నేను మారం చేశాను. వీడు వదిలేలా లేడని అమ్మకు అర్థమయ్యింది. సుమారు పద్నాలుగు సంవత్సరాల గతాన్ని నెమరు వేసుకుంటూ, నువ్వు పోలాల అమావాస్యకు రెండు రోజుల ముందు పుట్టావురా అంది. ఆ సమాధానంతో వరల్డ్ కప్ ఫైనల్లో చివరి బాల్కి సిక్సర్ కొడితే ఎగిరి గంతేద్దామని చూస్తున్నప్పుడు క్లీన్ బౌల్డ్ అయితే వచ్చే నైరాశ్యం నన్ను ఆవహించింది. అయినా నా ఉత్సుకత చావలేదు. కనీసం ఏ సంవత్సరంలో పుట్టానో చెప్పమ్మా అని చిగురాశతో అడిగాను. గుర్తుందా, ఒక సంవత్సరం మన ఊరు మొత్తం కాలిపోయింది, మన పెంకిటీలు తప్ప. అయినా ముందింటి గుగ్గిలం దూలాలు కాలిపోయాయి. అప్పుడే మీ తాతగారు ఈ డాబాను కట్టించారు. ఆ ప్రమాదం జరిగిన ఐదు సంవత్సరాలకు నువ్వు పుట్టావు అని ముగించింది. అది విన్న తర్వాత గుడ్డి కంటే మెల్లనయం అనిపించింది. అప్పుడు కొత్త ప్రశ్నలు మొలకెత్తాయి. ఊరు ఎప్పుడు కాలిపోయింది? ఆ విషయం ఎవరికి తెలుస్తుంది? వెంటనే ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఉన్న పలంగా వాకిట్లోకి పరిగెత్తాను. మా డాబా డూమ్ వైపు చూశాను. మా తాతగారు చేసిన ఒక మంచి పనేంటంటే ఇల్లు కట్టించిన సంవత్సరాన్ని ఇంటి డూమ్ పైన రాయించారు. ఒక్కసారిగా యురేకా అన్న ఫీలింగ్ కలిగింది.
ఈ క్రమంలో ప్రశ్నోత్తర పరంపర కొనసాగింది. అయినా అమ్మా నాన్నలకి తెలియకపోవడమేంటి? సరే, అక్షర జ్ఞానం లేనివాళ్ళు, పుట్టినరోజు జరుపుకుంటారని తెలియని వాళ్ళు, అయినా ఎన్నని గుర్తుపెట్టుకుంటారులే. ఆరుగురిని కన్నారు, ఇద్దరు కాలం చేయగా నలుగురు మిగిలాం. సరే, నా ఒక్కడికే ఇలా ఎందుకు జరిగింది? అది సరే, పేరు పెట్టిన పంతులు ఏం చేశాడు? మామూలుగా బారసాలకు ముందు తేదీ, తిథి, నక్షత్రం అన్నీ ఒక పసుపు రాసిన కాగితం మీద రాసి ఇస్తాడు కదా. చాంతాడంత పూజ సామగ్రి రాసిన కాగితం మీద ఏదో మూల నా పుట్టిన తేదీ వివరాలు రాసేసి ఉంటాడు. బారసాల కోలాహలంలో గాలికెగిరిపోతుంది మొర్రో అని నేను రాని భాషలో ఏడ్చి గీపెట్టినా పట్టించుకోకుండా కార్యక్రమం ముగించేసి ఉంటారు. దారం తెగిన గాలిపటంలాగా ఆ కాగితం ఎక్కడుందో? దీని అవసరం పడ్డ మనుషులు ఇంకెవరుంటారు? అలా సాగుతున్న నా ఆలోచన స్రవంతిలో తారసపడ్డాడు మా చుట్టల మాస్టారు. ఈయనగారు మా ఊరి బడిపంతులు, మహా పిసినారి. రైతులిచ్చిన కూరగాయలతో సంచి నిండనిదే బడి చివరి గంట మోగదు. ఈయన ధూమపాన శిరోమణి. మనిషి శ్వాసక్రియ ఎంత నిర్విరామమో ఇతని ధూమపాన యజ్ఞం అంత నిర్విఘ్నం. పెదాల మధ్య ఆవుతవుతున్న చుట్ట పీలికతో చేతిలో ఉన్న మరో చుట్టను ఆయన వెలిగించడం ఒలింపిక్ జ్యోతిని తలపిస్తుంది. ఒకరోజు అక్షరాభ్యాసం కోసం నన్ను బడికి తీసుకొచ్చారు. కొత్త బట్టలతో పాటు ఒక పలక, బలపం, ఒక గోనె సంచి. ఇవి నా జ్ఞాన సముపార్జన యజ్ఞానికి మొదటి పనిముట్లు. మీ డౌట్ నాకు అర్థమైంది. ఆ గోనె సంచి ఎందుకనేగా? అక్కడికే వస్తున్నా. మాది పేరుకే బడి కానీ నిజానికి అది పశువుల శాల. వాటి ఆరు బయట మేత సమయంలో మాకు పాఠశాల. ఆ గోనె సంచే మా మాయా చాప. మొత్తానికి మొదటి రోజు ముగిసింది. ఓనమాలు దిద్దించారు. కానీ ఇంకా రిజిస్టర్లో నా పేరు, పుట్టిన తేదీ ఎక్కించలేదు. ఆ రోజు తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు మాస్టారు చురకలు ఏ విధంగా పెడతారో కళ్లకు కట్టినట్టు కొందరు ముదురు బుడతలు చెప్పారు. దాంతో భయం మొదలైంది. తెల్లవారింది. చురకలే గుర్తొచ్చాయి. బడి మొదలవడం, నేను పొలానికి పారిపోవడం, చుట్టాల మాస్టారు నా కోసం ఇంటికి రావటం, ఇలా చాలా రోజులు నెలలుగా దాగుడు మూతలు కొనసాగాయి. నేను బాగా ఆడాను. మాస్టర్ అలసిపోయి ఆశ వదులుకున్నారు. వేసవి సెలవులు కూడా అయిపోయాయి. అందరూ మళ్ళీ బడికి వెళ్ళడం మొదలుపెట్టారు. నాకు బోర్ కొట్టింది. నేను బడికి వెళ్ళాను. మళ్ళీ అదే పలక, బలపం, గోను సంచి. ఏం చేస్తాం, తప్పలేదు అన్న ఫీలింగ్లో నేను. వచ్చావుగా, ఎక్కడికి పోతావు, నీ సంగతి చూస్తాలే అన్న ఫీలింగ్లో మాస్టారు. మొత్తానికి పశువులు కనికరిస్తే అక్షరానికి ఆశ్రయం దొరికిన ఆ శాలలో నేను మాస్టారు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నాం. నేనెటూ పోనని ఆయనకు నమ్మకం కుదిరినట్టుంది. ఈసారి రిజిస్టర్లో నా పేరు చేర్చాడు. దాంతోపాటే పుట్టిన తేదీ కూడా పాలి పెన్నుతో బరబరా గీకేశాడు. అసలు మా అమ్మానాన్నలు అడిగాడో లేదో, జనన మరణాలు నమోదు చేసే కర్ణంగారినైనా సంప్రదించాడో లేదో తెలియదు కానీ ఒక జన్మకు సరిపడా ప్రతీకారం మాత్రం తీర్చుకున్నాడు.
పశువులు పోగానే రావడం, గంట కొట్టగానే పోవడం తప్ప ఏమీ తెలియని నాకు నా జన్మ రహస్యం ఈసారి సిరాపాలైందని అప్పుడు తెలియరాలేదు. అలా సంవత్సరాలు గడిచిపోయాయి. పదో తరగతి పాస్ అయ్యాను. స్కూల్ సెకండ్ వచ్చింది. మొట్టమొదటిసారిగా ఒక సర్టిఫికేట్ చేతికి వచ్చింది. అందులో నా మార్కుల కంటే ఆసక్తిగా నా డేట్ ఆఫ్ బర్త్ను వెతికాను. జనవరి ఒకటి ఎక్కిరిస్తూ కాగితం మీద కూర్చుంది. ఇంతకాలం పల్లెటూరులో గడిపిన నాకు ఎన్నో పండగలు తెలుసు, పుట్టినరోజు పండగ తప్ప. అలా పెట్టిన పుట్టినరోజు కాగితం పైనే మూగబోయింది. ఇక దుంపలబడి చదువు ముగిసింది. కాలేజీకి వెళ్ళాను. కొత్త పరిచయాలు మొదలయ్యాయి. కొందరు నాలా ఊరు వాళ్ళైతే మరికొందరు సిటీ కుర్రోళ్ళు. సెలబ్రేట్ చేసుకోవడానికి కారణాలు వెతికేవాళ్ళం. క్యాలెండర్లోని పండుగలు సరిపోయేవి కాదు. అదే ఊపులో న్యూ ఇయర్ కూడా మా లిస్టులో చేరింది. మా ఫ్రెండ్స్ అందరికీ నా పుట్టినరోజు ముచ్చటేసింది. కేక్ కటింగ్లు మొదలయ్యాయి. అలా కాగితానికే పరిమితమైన నా జనవరి ఒకటి కొవ్వెత్తి వెలుగులో సుతిమెత్తని కేకు పైకెక్కింది. కేక్ తింటూ ఇది అసలుదా సర్టిఫికేట్దా అని అడిగేవాళ్ళు, అలాగే నిజం చెప్తే పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. అందరికీ ఒకటే సందర్భం, నూతన సంవత్సరం. మందు చిందు విందు అన్నింటికీ ఒకే వేదిక. నాది కాని నా పుట్టినరోజు వేడుక. అలా చాలా క్యాలెండర్లు మారాయి. పదిహేడవ ఏటనే చదువుకి కామా పెట్టి ఉద్యోగం వేట మొదలుపెట్టాను. ఒక ఇంటర్వ్యూలో ఇది నీ అసలు పుట్టినరోజా అని అడిగారు. నాకున్నది ఇదొక్కటే అని వాపోవడం నా వంతైంది. ఇంకోసారి తన సుతిమెత్తని చేతులతో నా బయోడేటాని పట్టుకుని ఇలాంటి బర్త్డే నాకుంటే ఎంత బాగున్నో అని ముచ్చటపడింది నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న హెచ్ఆర్ మేనేజర్. ఇలా ఇంటర్వ్యూలు చేసేవాళ్ళకు కూడా నా పుట్టిన తేదీ మీద ఆసక్తి, సందేహం, అసూయ ఒకేసారి కలిగేవి. ఒకరోజు నేను నా ఫ్రెండ్స్ విస్సు, బాలు కలిసి ఇంకొక ఫ్రెండ్ శ్రీనుగాడి ఊరు వెళ్ళాం. శ్రీనుగాడు వాడి బావ మాకు చక్కటి మర్యాదలు చేశారు. శ్రీనుగాడి బావ టెన్షన్ అంతా శ్రీనుగాడి పెళ్లి గురించే. ఒక జ్యోతిష్యుని కూడా తీసుకొచ్చాడు. ఆయన శ్రీనుగాడి జాతకం చూసి పెళ్లి శుభయోగం తేల్చి చెప్పేశాడు. ఇక కొసరుగా మిగిలింది మేం ముగ్గురమే. ఇలాంటి విషయాల్లో ముందుండే బాలు ఆయన అడగకుండానే తేదీ, తిథి, నక్షత్రం వగేరా గుక్క తీయకుండా చెప్పడంతో పాటు హస్తరేఖ ప్రదర్శన కూడా చేశాడు. నీకు మహారాజయోగం ఉంది నాయనా అని అనడంతో బాలుగాడికి కిరీటంతో సింహాసనం మీద కూర్చున్నట్టనిపించింది. తర్వాత విస్సుగాడు కాస్త మొహమాటంగానే చేయి చూపించాడు. నీకు త్వరలోనే సింగపూర్ విమానయానం ఉంది బాబు అనగానే విస్సుగాడు పాస్పోర్ట్ ఆలోచనలో పడ్డాడు. ఇక అందరూ కలిపి ఒక్కసారిగా నా వైపు చూసేసరికి నేను జాతకాల అయిన ముఖం చూశాను. నా పుట్టిన తేదీ తెలియదు, నక్షత్రం కరెక్టో కాదో తెలియదు, మీరు పెద్దగా చేసేదేమీ ఉండదు అనేసరికి పాపం గురువుగారి అహం దెబ్బతింది. ఎంత మాట, పర్వాలేదు నీ చేయి చూపించు అన్నాడు. గ్రాఫ్ పేపర్లో కనిపించిన నా చేయి చూసి, ఈ రేఖలేంటి నాయనా ఇన్ని శాఖలుగా ఉన్నాయి, వీటి ముడి విప్పడం, నీ భవిత కథ చెప్పడం నా వల్ల కాదు అని సాధ్యమైనంత త్వరగా వెళ్ళిపోయాడు.
అలా ఇంటర్వ్యూలకు వెళ్ళడం, ఉద్యోగాలు మారడం, ఫ్రెండ్స్తో పార్టీలు, సినిమాలు, షికార్లతో నా టైం నాలుగో గేర్లో వెళ్తుంది. కానీ నా మనసు మాత్రం ఇది కాదు నాకు కావాల్సింది అంటూ ఒకటే నసపెట్టడం మొదలెట్టింది. దాంతో ఆలోచనలో పడ్డాను. ఇంతలో నేను రాసి కాంపిటీషన్ సక్సెస్ రివ్యూ మ్యాగజైన్కు పంపిన ఒక ఇంగ్లీష్ వ్యాసానికి ఫస్ట్ ప్రైజ్ రావడమే కాకుండా నా ఫోటోతో పాటుగా ప్రింట్ అయ్యింది. ఆ రోజు నా ఫ్రెండ్ విసు, నీకు మంచి విచక్షణ, విశ్లేషణ శక్తి ఉన్నాయి, నువ్వు ఏదైనా మంచి ఉద్యోగం ట్రై చేయొచ్చు అన్నాడు. అదే యావలో ఉన్న నా మనసుకి ఆ మాటలు గులాబ్జామ్ కంటే తీయగా అనిపించాయి. అలా మొదలైంది సివిల్ సర్వీసెస్ కోసం నా ప్రయత్నం. ఉద్యోగం, ఐఏఎస్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ సమాంతరంగా సాగేవి. ఐఏఎస్ మత్తులో ఉండే చాలామంది పరిచయం అయ్యారు. వాళ్ళని వీకెండ్స్లో కలిసేవాణ్ణి. భయ్యా, అందరూ దేవుడు చేసిన మనుషులే కదా, మరెందుకు ఇన్ని అసమానతలు? ప్రిపరేషన్లో బాగా విసిగిపోయిన ఒక మిత్రుడు నిట్టూర్చాడు. కానీ మనుషులు చేసిన దేవుడు అని నేను నమ్ముతాను అనేసరికి నా వైపు ఒక్కసారి చూశాడు. అదెట్లా భయ్యా, మనిషికి తెలియనిది చాలా ఉంది. రేపు అనేది ఒక భ్రమ. ప్రకృతి ముందు మనిషి మరుగుజ్జు. తెలిసిన నిజాలు తక్కువ, అపోహలు ఎక్కువ. మరుక్షణం మనిషి ఆధీనంలో లేదు. అయితే మనిషి తెలిసిన దానిపైన పూర్తి ఆధిపత్యం సాధించినా తెలియని ఆ చీకటి కోణం అంటే విపరీతమైన భయం. ఆ భయాన్ని ఎలాగైనా జయించాలి అన్న ఆలోచనలో నుంచి పుట్టిన స్వరూపమే శక్తి. మనసుకు మాత్రమే కనిపించే ఆ శక్తికి ముద్దుగా పెట్టుకున్న పేరే దేవుడు. ఇంకా అలా భయం నుంచి ఉపశమనం కోసం సృష్టించుకున్న దేవుడికి పేరు, ఊరు, రంగు, రూపు, కూడు, గూడు అన్నీ మనిషే కల్పించాడు. ఇలా సృష్టికర్తనే ప్రతి సృష్టి చేయగల టాలెంట్ ఉన్న మనిషికి అసమానతలు సృష్టించడం పిజ్జాతో పెట్టిన విద్య. ఏదో అనుకున్నా, నీలో చాలా విషయం ఉంది భయ్యా. నీ రివర్స్ ఇంజనీరింగ్ కాన్సెప్ట్ని బట్టి చూస్తే నువ్వు హేతువాదానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నావే. ఈ తర్కం నీకెలా తగులుకుంది భయ్యా? సింపుల్, నాకు నా పుట్టినరోజు తెలియదు కాబట్టి. అర్థం కాలేదు భయ్యా, కొంచెం తెలుగులో చెప్తావా? ఓకే, నీకు నీ పుట్టిన తేదీ, తిథి, నక్షత్రం వగైరా తెలుసు కదా, వాటితో నీ కథ మొదలైంది. గుళ్ళో అర్చన, వ్రతాలు, పూజలు వగైరా, బళ్ళో అక్షరాభ్యాసం దగ్గర నుంచి, ఒడిలో బారసాల కావచ్చు, శోభనం కావచ్చు, మడిలో నిష్ఠా నియమాలు, సుడిలో జాతక రాయళ్లతో ఎక్కడైనా వీటితోనే మొదటి పలకరింపులు. అమృత గడియలు, వర్జ్యాలు, యమగండాలు, రాశిఫలాలు, జాతకాలు, జాతర్లు, ఇలా నువ్వొక్క జీవితం అనే గాజు జాడీలో ఉండిపోతావు. దాని మూత తీసుకోవాలని మర్చిపోయేంతగా ఇరుక్కుంటావు. గానుగెద్దు గుర్తుందిగా, దానికి మనకి పెద్ద తేడా ఉండదు. నువ్వు గాలిపటంలా ఎత్తులో ఉన్నానని అనుకుంటావు, కానీ దారం ఎవరి చేతిలో ఉందో తెలుసుకోవు. అదేంటి భయ్యా, మరి సాంప్రదాయం, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు లేకుండా అరాచకాలు జరిగిపోవు?
కరెక్ట్ భయ్యా. సామాజిక నియమాలన్నీ సదుద్దేశంతో పెట్టుకున్నవే. ఎక్కుపెట్టిన బాణాన్ని ఎంత లాగాలో అంతే లాగాలి. ఎక్కువ లాగితే విల్లు విరుగుతుంది. మనం ఎక్కువ లాగేశాం భయ్యా. అన్నింటికీ పెడద్దాలు, విపరీత అర్థాలు తీసి చట్టానికి కూడా లోబడని ఒక కొత్త చట్టాన్ని తయారు చేసుకున్నాం. అంటే అందరూ అలాగే ఉన్నారా? లేదు భయ్యా, కానీ ఎక్కువ మంది అలాగే ఉన్నారు. అర్థమైంది భయ్యా. మరి ఈ తతంగం నుంచి నువ్వెలా తప్పించుకున్నావు? నేను తప్పించుకోలేదు, పరిమితులు పెట్టుకున్నానంతే. ఎప్పుడైతే పుట్టిన తేదీ తెలియదో ఇవన్నీ అప్రస్తుతమైపోయాయి. నా గాజు జాడీ మూతను తీసుకునే అవకాశం నాకొచ్చింది. విచిత్రమేమిటంటే గాజు జాడీ లోపలి నుంచి అంతా కనిపిస్తుంది, కానీ ఆస్వాదించలేవు. ఒక్కసారి బయటికి వచ్చి చూడు, నీకే అర్థమవుతుంది. వాదనలు, సంభాషణలు, ఇంటర్వ్యూలతో సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ కొనసాగేది. ఒకరోజు నా ఫ్రెండ్ సురేష్ ఫోన్ చేసి ఈసారి లిస్టులో నీ పేరుంది అని చెప్పాడు. ర్యాంక్ వచ్చింది. సర్వీస్ జాయిన్ అయ్యాను. ట్రైనింగ్ అయ్యింది. మొదటి పోస్టింగ్తో కర్మయోగం మొదలైంది. తరచూ ట్రాన్స్ఫర్లు, వేరే రాష్ట్రాల్లో పోస్టింగ్లు ఉన్నా సాఫీగా సాగిపోతున్న జీవితానికి మరొక శుభవార్త అందింది. అది చెప్పడానికే మా అమ్మకు ఫోన్ చేశాను. అమ్మా, మాకు బాబు పుట్టాడు. సంతోషం. ఎప్పుడు? అంటే అదే ఎన్ని గంటలకు? నక్షత్రం, తిథి అన్నీ మంచివేనా? ఒకప్పుడు నేను మా అమ్మకు సంధించిన ప్రశ్నలే తిరుగు ప్రయాణంలో నన్ను చేరేసరికి నాకు నవ్వు వచ్చింది. ఇంకా ఆలోచనలో ఉండగానే మా ఇల్లు వచ్చింది. కారు ఆగింది. నేను దిగుతుండగా రెండేళ్ల మా బాబు డాడీ అనుకుంటూ చేతులు చాచాడు. మీ వాడు గాజుజాడీ మూత తీస్తాడంటావా అని నా మనసు అడిగిన ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. బహుశా జెనెటిక్ సైంటిస్టుల దగ్గర ఉండొచ్చు.